క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసించనీయుడి కొలసేలు మూడో అధ్యాయము పదహారో వచ్చిన వాక్యము నిన్ను రక్షిస్తుంది నిన్ను కాపాడుతుంది వాక్యము నీకు వెలుగునిస్తుంది వాక్యము నీకు జీవం ఇస్తుంది పంచభూతములు లయమైపోయినా కానీ వాక్యము నిత్యము నిలుచును వాక్యం అనగా యేసు క్రీస్తే ఆది ఎందు వాక్యము దేవుని యొద్ద ఉండును ఆయన ఆది ఎందు దేవుని యొద్ద ఉండెను ఆయన మూలముగా సమస్తము కలిగిన కలిగి ఉన్న దేదీయు ఆయన లేకుండా కలగలేదు ఆయనలో జీవముండెను మొదటివాడు కడపటివాడు సజీవుడైన నిత్యుండవు తండ్రి ఆయనే వినుట వలన విశ్వాసం వస్తుంది ఆ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది ఆత్మీయ జీవితము దాచేస్తుంది వాక్యాన్ని ప్రేమించు వాక్యాన్ని నీలో నింపుకో అనగా ప్రభుైన యేసుక్రీస్తును నీలో భద్రపరచుకో వాక్యాన్ని ధ్యానించు దేవుడిని మహిమపరచు దేవుడు నీకు జయమిచ్చును